ఏమిటి కామాక్షి నువ్వు చెప్పేది?
అవును బావగారు, అమ్మాయికి అల్లుడు గారికి మధ్య సఖ్యత లేదనిపిస్తుంది. రోజూ రాత్రి గదిలో గొడవలు పడుతున్నారు.
అర్థం లేకుండా మాట్లాడకు. వాళ్ళు గొడవలు పడాల్సిన అవసరం ఉంది?
అవును పెదనాన్న, రాత్రిళ్ళు కళ్యాణక్క బావ తిట్టుకుంటున్నారు. మా మాట మీద మీకు నమ్మకం లేదంటే రాత్రి గది దగ్గరికెళ్ళి మీరే వినండి.
ఏమిటిది వేళ్ల మధ్య నుంచి చూస్తున్నా? వెర్రా పిచ్చా? బేసిక్ గానే నీకు పిచ్చి. ఈ కొండగాలికి నీ పిచ్చి కాస్త రెచ్చిపోయినట్లుంది.
పిచ్చి నాకు కాదే, ఆ చెట్టు కింద లాయర్ గాడికి నీ బాబుకిను.
ఇదిగో, మా డాడీనేమని అన్నావంటే నేను ఊరుకోను. Idiot rascal fool.
ఏమిటి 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 గొడవ పడుతున్నారు?
గొడవేం కాదు నాయనా, నీకున్న పేర్లన్నీ ఆవిడ గారు వరుసగా చెబుతున్నారు. నువ్వు ఫూల్ వట, ఇడియట్ వట, రాస్కిల్ వట, నాస్టీ ఫెలో వట.
అవునాయనా, నేను ఫూల్నే, ఇడియట్నే, రాస్కేల్నే, పరమ సుంఠనే, దరిద్ర దామోదరుణ్ణే. లేకపోతే ఇంత బుద్ధి తక్కువ పథకం నేను ఎందుకు వేస్తాను? నాయనా బాబు, నా పాలిట భగవంతుడా, నాకు చిన్న ఉపకారం చేసి పెడతావా?
నాటకానికి తోడు ఉపకారం కూడా చేయాలంటే టింగ్ టింగ్ ఎక్స్ట్రా అవుతుందన్నయ్యనా.
ఇస్తా బాబు, నా ఆస్తి పాస్తులన్నీ రాసిస్తా. నువ్వు ఓ పని చేయి, నా పీకి బిసికి చంపేయ్. బాబు, నాకు సంబంధం లేకపోయినా అవసరం లేకపోయినా నీకు డబ్బిచ్చి ఈ నాటకం ఎందుకు ఆడిస్తున్నానో తెలుసా? అనారోగ్యంతో బాధపడుతున్న ఆ మంచి మనిషి ఆఖరి రోజుల్లో ఆనందంగా గడపాలనే ఆశతో నాయనా.
ఏమిటంత పెద్ద పెద్ద డైలాగులు వాడుతున్నావు? అసలు ఇప్పుడు ఏం జరిగిందని?
ఏం జరిగిందా? మీ ఇద్దరు గండు పిల్లలా పోటాడుకుంటున్నారని ఆయనకి తెలిసిపోయింది.
అంకుల్,
అవునమ్మా, ఆ పురుషోత్తం గారి కుటుంబం మీ గురించి పోలీసు కుక్కలాగా తిరిగి కూపీలాగి మీ డాడీకి చెప్పేశారు. మిమ్మల్ని చెక్ చేయడానికి మీ డాడీ రాత్రి మీ గది దగ్గర రావచ్చు. ఈ గండం గడవడానికి ఒకటే దారింది.
ఏమిటిది? ఆ గాడిది కూడా చెప్పు.
ఆ రాక్షసికి చెప్పావుగా.
అయ్యో!
ఏమండి, మా డాడీకి మీరంటే ఎంత ఇష్టమో తెలుసా?
కళ్యాణి, మీ నాన్న ఒక దేవుడు. ఆ దేవుడున్న ఈ దేవాలయంలో నేను అర్చకుడు లాంటి అల్లుణ్ణి. నన్ను పువ్వుల్లో పెట్టి చూసుకునే నీలాంటి భార్య దొరకడం డజను జన్మలుగా నేను చేసుకున్న పుణ్యఫలం.
జన్మ జన్మలకి మీ పాదాల దగ్గరే ఇంత చోటు దొరకాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను.
ఇలా ఎన్ని మరపురాని గాయాలు చేస్తావు కళ్యాణి. నీ
అబ్బా, ఎంత మూడు సరసం.
వద్దు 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 కళ్యాణి, చాలు కళ్యాణి. నా ప్రాణానికి ప్రాణంగా నిలిచిపోయిన నిన్ను ఊపిరాడకుండా ఉక్కిరి బిక్కిరి చేసి నా గుండెల మీద నిద్రపోయేటట్టు చేస్తాను కళ్యాణి.
ఈ రాత్రంతా నీకు నిద్ర లేకుండా చేస్తాను కళ్యాణి. ఏ అంకుల్ చలేగై, కత్తిరితో కత్తిరించాలని చూస్తావా బ్రహ్మరాక్షసి?
ఇదిగో, మళ్ళీ నన్ను రాక్షసన్న అంటే నీ పళ్ళు రాలగొడతాను.
నోరు మూసుకుని ఆ మూలకెళ్ళి పడుకోలేవు తంత.
నువ్వే మూసుకో, ఎక్కడ పడుకోవాలో నాకు తెలుసు.
అది సరేగాని ఆనంద్, అల్లుడు గారు అమ్మాయి అంతవరకు అంత ప్రేమగా మాట్లాడుకుని హఠాత్తుగా తిట్టుకోవటం మొదలెట్టారేమిటయ్యా?
అదే బాబాయ్ గారు అసలైన ప్రేమంటేను. ఇలాంటి జంటల్ని నేను ఎంతమంది చూడలేదు. కాసేపు పోటాడుకుంటారు, కాసేపు గుద్దుకుంటుంటారు. చిన్న వయసు కదండి, ఇలాంటి పంతాలు పట్టింపులు సరసాలు విరసాలు చాలా సహజమండి.
అంతేనంటావా?
అంతే అంతే. బాబాయ్ గారు అటు చూడండి, ఎవరూ లేరు కదా అని సినిమా.
అంకల్ భోజనానికి రండి. అన్నట్టు ఆ గాడిదని కూడా మింగడానికి రమ్మని.
భగవంతుడా, ఈ పిల్ల తిట్లు విని పది రోజుల్లో వాడు పారిపోకుండా చూడు.
ఇదేమిటి ప్రసాదమా?
కాదు, ఈ పూట మీ భోజనం.
ఇంత కొంచెమా? నేను పాకే రోజుల్లో కూడా ఫుల్ మీల్స్ తినేవాడిని.
అందుకే మీకు కొలెస్ట్రాల్ ఎక్కువైంది. దగ్గరుండి తక్కువ తినిపించమని డాక్టర్ గారు చెప్పారు కదండి.
ఏ డాక్టరు?
అలా తెలియనట్టు మాట్లాడితేనేమిటండి? పెళ్ళయ్యాక మనం మీ డాక్టర్ ఫ్రెండ్ ఇంటికి వెళ్ళినప్పుడు ఆయన ఏం చెప్పారు? మిమ్మల్ని డైటింగ్ చేయమని చెప్పారు కదా, వెంటనే మర్చిపోతారేమిటండి?
ఇది డైటింగ్లో లేదు, ఉపవాసంలో ఉంది.
నిజమేనమ్మా, మరీ కొంచెం అన్నం తిని ఎలా ఉండగలడమ్మా?
మీరు ఊరుకోండి. నా భర్త ఆరోగ్యం మంచి చెడ్డ అన్నీ నేనే చూసుకోవాలి కదా.
అది కాదు కళ్యాణి, అర్ధరాత్రి ఆకలేసి హరేమంటే.
ఆ ఎందుకు ఆకలేస్తుంది? ఫస్ట్ క్లాస్ విటమిన్స్ కలిపిన జ్యూస్ తయారు చేశాను,
ఓహో, జ్యూస్ ఉందా? బతికించావు. వీళ్ళు తొందరగా పట్ట పట్ట.
విష్ణు, నీ ఆరోగ్యాన్ని ఇంతలా చూసుకునే భార్య దొరకటం నిజంగా నీ అదృష్టమయ్యా.
మరి ఎవరనుకున్నావో, she my daughter.
ఆహా, అన్నం కొంచెం పెట్టినా కొంచెం జ్యూస్ తీసుకొచ్చావు, thanks.
తాగండి. ఇరవై పచ్చి కోకరకాయలు పిండి తయారు చేశాను.
నాకొద్దు, నాకొద్దు uncle.
No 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 Vishnu, తాగు. It's as good as medicine.
ఏ అందులో ఐరన్ కంటెంట్ ఉంది, తాగే.
ఐరన్ ఉందా? అయితే నువ్వు తాగు.
చూడండి డాడీ, తాగమని చెప్పండి.
Yes yes Vishnu, come on come on come on, తాగు.
నాకొద్దు అంకుల్, నాకు నాకొద్దు అంకుల్, నాకొద్దు, నాకొద్దు.
ఏం పర్వాలేదు, నేను చెప్తున్నాగా, తాగు.
నీ ఫేస్ చూస్తుంటే ఇంకో గ్లాస్ లాగించేటట్టున్నావు.
ఏమైంది ఏమైంది?
పచ్చిమిరపకాయ నవిలే మంట.
నీకు మంట, నాకు చేదు.
పర్వాలేదులే, పడుకోబోయేటప్పుడు బాగా పంచదార వేసుకుని గ్లాసుడు పాలు తాగు, సరిపోతుంది.
అలాగే అంకుల్. కళ్యాణి, పాలు తీసుకుని రూమ్కురా.
ఏమే, నన్ను పస్తు నుంచి హింసించాలనుకుంటున్నావా? నా కాకరకాయ రసం ఇచ్చి కడుపులో తిప్పేటట్టు చేస్తావా? నాకు లైఫ్ అండ్ డెత్ సమస్య ఉండేలా వచ్చాను గానీ, లేకపోతే నిన్ను ఆ చెట్టు కింద లాయర్ గాని నా కాళ్ళ మీద పడేటట్టు చేసి కాకరకాయ కరకరకరకర నమిలేటట్టు చేసేవాడిని.
ఇదిగో, నన్ను ఏవే పోవే రావే ఓసే అని పిలవద్దు చెప్పానా లేదా?
ఓ, నువ్వు కుంకుడుగాయ రసాలు మిరియాల కషాయాలు ఇస్తుంటే నిన్ను మర్యాదగా పిలవా?
కళ్యాణి,
ఇదిగో అత్తగారు నా కోసం పాలు తెచ్చినట్టుంది, పోయి తే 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 తొందరగా తీసుకురా. నాలుక గొంతు చేదుగా ఉంది, పంచదార ఎక్కువ వేసారో లేదో చూద్దాం.
ఉండు చూస్తా. పంచదార సరిగ్గా సరిపోయింది.
ఆహా, గేదె కుడితే తగినట్టు ఏం తగేవే, కుళ్ళిపోయిన ఉల్లిపోయి మొహం.
నీదే అరిగిపోయిన పచ్చడి బండ మోహం.
పోవే దోమల వాళ్ళని జీడిపాకం ముద్ద.
జింగిరి బింగిరి బొంగిరి టక్కరి లట్ట.
ఏమిటి అంత పొడవుగా ఉంది?
ఇంకా చాలా పొడుగుంది. దీనికి అర్థం చెప్తే నీ ప్యాంట్ ఫ్యాన్ కి బిగించి ఊరేసుకుని చస్తావు.
ఇదిగో, నువ్వేం తిట్టినా భరించి కూర్చోడానికి నేను లంగా ఓణి వేసుకుని కూర్చోలేదు. దెబ్బకు దెబ్బ, వేటుకు వేటు. అవునంకు, మా అమ్మకి నేను పుట్టక ముందు పుట్టిన వాళ్ళందరూ పుట్టి పుట్టగానే డమా డమా డమడమడమా చచ్చిపోయారు. చివరికి మా అమ్మగారు ఈ పుల్లుదండాల వ్రతం చేయబట్టి నేనొక్కడినైనా బ్రతికాను.
అలాగా?
అంతేకాదు, మా ఇంటి కోడళ్ళు ఎవరైనా వ్రతం చేయకపోతే ఆ అరిష్టం అంతా పుట్టే పుట్టలకు తగిలి టపా టపా టప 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 టపా పోతారు. అందుకని ఈ పొర్లుదండాల వ్రతం మీ అమ్మాయి చేత చేయించాలని నా నిర్ణయం.
దానికే ఉంది అల్లుడు గారు, అలాగే చేద్దాం.
మరి నిర్ణయానికి కళ్యాణి ఒప్పుకుంటుందా అని.
ఎందుకు ఒప్పుకోదు, నేను చెప్పి ఒప్పిస్తాగా.
ఏమిటాడి మీరనేది? నేను వంద సార్లు గుడి చుట్టూ పొర్ల దండాలు పెట్టాలా? నా వల్ల కాదు
అలా అనకమ్మా, విష్ణు చాలా సెంటిమెంటల్ గా చెప్పాడు. నీకు పుట్టే పిల్లలు ప్రాణం లేకుండా పుడితే నేను భరించలేనమ్మా. నా మాట మీద గౌరవం ఉంచి ఇంకేం మాట్లాడకమ్మా, నేను చెప్పినట్టు చెయ్యి.
డాడీ.
Good girl. Anand, అమ్మాయితో అన్నీ చెప్పాను, ఒప్పుకుంది. రేపొద్దుటే పొర్లు దండాలకు ఏర్పాటు.
అలాగే బాబాయ్ గారు.
చూసావా అంకుల్, ఆ ప్లాట్ఫామ్ గాడు కావాలని కట్టుకథలు చెప్పి డాడీ నమ్మించి నన్ను రిస్క్ లో పడేస్తాడు.
నువ్వు వాడి కడుపు నిండా తిండి పెట్టకపోతే ఏం చేస్తాడు? నీ మీద పగబట్టి నేను ఇలాగే ఏడిపిస్తాడు.
అంకుల్
అడ్జస్ట్ అయిపోమ్మా. నువ్వు కాసేపు కళ్ళు మూసుకుని రోడ్డు రోలర్ లాగా నాలుగు సార్లు పొర్లు, నీకు పుణ్యము తగ్గుతుంది, మనం ఆడే నాటకం కూడా బయటపడతాం.
స్వామి శరణమయ్యప్ప, స్వామి స్వామి నీలమణి కంఠనే, హరిహర సుతనే, పాలు పుట్టుకుట తాగితివే.
శరణమయ్యప్ప, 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 శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప,
అల్లుడు గారు, పాలు తాగటం ఏమిటి?
అంకుల్, ఆనాడు అయ్యప్ప స్వామి పులిపాలు తాగాడు కదా, అది
ఓహో
శరణమయ్యప్ప,
పస్తులు పెట్టితివే, ఇరుకున పెట్టితివే
శరణమయ్యప్ప, శరణమయ్యప్ప.
ఆనందరావు, ఇవన్నీ స్వామివారి స్తోత్రాలే.
అవును బాబాయ్ గారు, మీరు అమెరికాలో ఉన్నారు కదా, ఈ స్తోత్రాల గురించి మీకు తెలియవు.
స్వామి.
శరణమయ్యప్ప.